నమస్తే అందరికీ. ఈరోజు న్యూ ఇయర్, అందరం చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. ఇయర్ని చక్కగా welcome చేస్తున్నాము అండ్ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా. మరి ఇవన్నీ ఒక సైడ్ అయితే ఈ కొత్త ఇయర్ స్టార్ట్ అవుతుంది. మరి ఒక మంచి మార్పు అనేది చాలా ఇంపార్టెంట్ కదా, అంతే కదా. మరి స్మాల్ చేంజెస్ పెద్ద మిరాకిల్స్కి దారి తీస్తాయి. మనం మన ఇయర్ అంతా అద్భుతంగా ఉండాలి అంటే చేంజ్ is necessary. Change అంటే ఏంటి, ఎందుకు కావాలి చేంజ్, తెలుసుకుందాం. చేంజ్, మార్పు. మార్పుకి ఎందుకో తెలుసా? ఒకవేళ మనం 2023లో ఏదైనా చిన్న చిన్న తప్పులు చేసామనుకోండి, ఆ తప్పులు సరిదిద్దుకోవాలంటే మార్పు కావాలి. ఇంకా మంచిగా మన ఇయర్ ఉండాలి అంటే మార్పు కావాలి. ఎక్కడ లేదు మార్పు, ప్రతి చోట మనకి మార్పు కావాల్సిందే. మరి మార్పుని స్వాగతిద్దాం, మన మనుగడని మార్చుకుందాం, అంతే కదా ఫ్రెండ్స్. మార్పు అనేది చూడండి, చిన్న చిన్న మార్పులు చేసుకున్నాం అనుకోండి, లైఫ్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు చిన్న వాళ్ళకి అర్థం కావాలి, పెద్ద వాళ్ళకి అర్థం కావాలంటే నేచర్ అనేది ఒక బెస్ట్ టీచర్, అవునే కదా. నేచర్ నుంచి మనం ఎన్నో తెలుసుకుంటాం, అందరికీ అర్థమవుతుంది కూడా. అలాంటిదే ఒక చక్కటి ఎగ్జాంపుల్ మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఏంటో తెలుసా? గ్రద్ద, ఈగల్, పక్షులన్నిటికీ రాజు. మరి ఈగల్ గురించి మనకు తెలిసిన విషయాలు ఏంటి? Powerful eyesight, very powerful, king of the birds. ఎంత పవర్ఫుల్గా ఉంటుంది, ఎంత రాయల్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈగల్ గురించి ఇంకొంచెం తెలుసుకుందాం. ఈగల్ అంటే ఏంటి, మార్పు అంటే ఏంటి? Just listen. వినే ముందు మీకు ఈ వీడియోలో ఏదైనా పాయింట్స్ నచ్చితే దయచేసి నోట్ డౌన్ చేసుకోండి. ఎందుకంటే ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరం మారుదాం. Tomorrow never comes. ఈ రోజే, రేపు ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు మిత్రమా. కాబట్టి ఈ రోజు నుంచే మంచి మార్పుకి మనం మంచి బాట వేసుకుందాం. ఈగల్ గురించి ఇక మనం కంటిన్యూ చేసేసుకుందాం. ఈగల్ లైఫ్ స్పాన్ వచ్చేసి 70 ఇయర్స్. 70 ఇయర్స్ అది హ్యాపీగా బతికిద్ది. కానీ 40 ఇయర్స్ కంట అది 40 ఇయర్స్ అంతా రాయల్గా హ్యాపీగా మొత్తం వేట ఆడుతూ ఇదంతా హ్యాపీగా గడిచిద్దంట. కానీ 40 ఇయర్స్ తర్వాత దానికి భగవంతుడు రెండు ఆప్షన్స్ ఇచ్చాడంట. ఒకటి చావు, ఇంకొకటి మార్పు. ఎందుకో తెలుసా? అది ఆ 40 ఇయర్స్ తర్వాత దానికి అన్వాంటెడ్ వింగ్స్ వచ్చేస్తాయంట. వింగ్స్ చాలా బరువెక్కిపోతాయంట, ముక్కు మొద్దు పారిపోయిద్దంట, గోర్లు పొడవుగా అయిపోతాయంట. దాంతో ఇప్పుడు దానికి భగవంతుడు 5 months టైంతో మారుతావా లేకపోతే ఇప్పుడు చచ్చిపోతావా అని ఆప్షన్ ఇచ్చాడు. రెండే ఆప్షన్స్ దానికి, అవునా? మరి అదేం చూస్తుందో తెలుసా?
అది మార్పును చూస్ చేసుకుంటుంది. నేను మారుతాను, నేను మారి మిగతా 30 years హ్యాపీగా బతుకుతాను అని మార్పుకే ముందడుగేసిద్దంట. తను నిర్మించుకున్న గూడికెళ్ళి, I mean కేవ్కి వెళ్ళి తను ఏం చేసిందంటే ముందు ముక్కు కదా మెయిన్, ముక్కు దగ్గరికి వెళ్ళి మనము చాక్ తెలుసు కదా అందరికీ, నైఫ్ బ్లంట్ అయిపోతే ఏం చేస్తాం, ఏదో ఒక ఆబ్జెక్ట్ తీసుకుని దాన్ని షార్ప్ చేస్తాం. మరి ముక్కు కూడా దానికి అలాంటిదే కాబట్టి రాయికేసి బరా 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 రుద్దిద్దంట. రుద్దాక ముక్కు కొంచెం షార్ప్ అవుతుంది కదా, షార్ప్ అయిన వెంటనే ఏం చేసిద్దంటే పొడవుగా అయిపోయిన గోల్ని ఎంతో పెయిన్ఫుల్గా ఉన్న పీకేసిద్దంట. వింటుంటే చాలా టెరబుల్గా ఉంది, పెయిన్ఫుల్గా ఉంది కదా. అది ఏం పట్టించుకోదు, ఆ మూమెంట్లో అది స్ట్రగుల్ అవ్వాలి అంతే. స్ట్రగుల్ అయ్యాక కదా సక్సెస్. దాంతో ఇక ఇది పీకేసుకున్నాక కొంచెం ఒక మంత్ టైం ఇచ్చింది. దాని తర్వాత ఈ కొంచెం గోర్లు ఫామ్ అవుతాయి. ఫామ్ అయ్యాక అది వింగ్స్ ఉంటాయి కదా, రెక్కల్ని అన్వాంటెడ్ రెక్కల్ని పీకేసుకుంటుందంట. దాని తర్వాత ఆఫ్టర్ 5 months చక్కటి పక్షి అయ్యి సూపర్ ఈగలుగా సూపర్ హ్యాపీగా తన లైఫ్ని జీవించింది. చివరికి హ్యాపీగా చనిపోయింది. ఈగల నుంచి మనం ఏం నేర్చుకున్నాం? మార్పు అనేది కావాలి. మన లైఫ్లో ఏది పర్మనెంట్ కాదు, మార్పు ఒక్కటే పర్మనెంట్ మిత్రమా. ఖచ్చితంగా మనకి మార్పు కావాలి, కావాలి, కావాలి. సరే కావాలి అంటున్నాను, నా జీవితంలో నేను ఇప్పుడు ఏం మార్పులు చేసుకోబోతున్నా తెలుసా? నచ్చితే మీరు కూడా చేసుకోండి. 2 మార్పులు. ఒకటి, ఎప్పుడు ఇక నుంచి నేను ఏది పోస్ట్పోన్ చేయదలుచుకోలేదు. 2, సమయంకి విలువ ఇద్దాం. ఫస్ట్ దాని గురించి తెలుసుకుని సెకండ్ దానికి వెళ్దాము. మనకి ఏదైనా పోస్ట్పోన్ చేసుకున్నాం అనుకోండి, బర్డెన్ హెవీ అయిపోయింది. ఒకవేళ మనం మన థింగ్స్ని పోస్ట్పోన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, సమయానికి విలువ ఇవ్వట్లేదు, మనం ఇక్కడ లేజీ అయిపోతున్నాం. ఇలా ఉన్నామనుకోండి, నేనైనా ఎవరైనా నష్టపోయేది కన్ఫర్మ్. కాబట్టి ఇక్కడ నుంచి పోస్ట్పోన్ చేసుకోకండి. ఏదైనా మంచిది అనుకున్నారనుకోండి, ఈ రోజు నుంచే దాన్ని స్టార్ట్ చేద్దాం. పిల్లలకైతే మనకి ఏమున్నా ముందే మనం చేసేసుకుని హ్యాపీగా ఉందాం. అప్పుడు మనకి బర్డెన్ తక్కువ ఉంటుంది, పాజిటివ్గా ఉంటాం. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి టైం. సమయంకి విలువనిస్తే గెలుస్తాము, విలువ ఇవ్వకపోతే అక్కడే పడిపోతాం. అది కులమతాల భేదం ఏది ఉన్న సమయానికి ఒక్కడే గమనించింది, విలువిస్తున్నాడా పాటిస్తున్నాడా, ఫాలో అయ్యి చూపిద్దాం ఫ్రెండ్స్. ఫాలో అవుతామంటే విని వదిలేయటం కాదు, నిలబెట్టుకోవాలి, ఖచ్చితంగా పాటించాలి. అలాంటప్పుడు సమయం కూడా మనతోనే ఉంటుంది. కాబట్టి సమయం ఈ లోకంలో కొన్ని ఎప్పటికీ తిరిగి రాని ఉంటాయి. ఏంటో తెలుసా? అది సమయం కూడా ఒకటే. మరి సమయం మళ్ళా గడిచిపోయిన కాలం తిరిగి వచ్చిద్దా? లేదు కదా. ఒకటి గుర్తుపెట్టుకోండి, గడిచిపోయిన దాని గురించి కూర్చొని బాధపడకండి, మన ప్రెజెంట్ని అద్భుతంగా చేసుకుందాం. అదే ఈ 2024 నుంచి ఆలోచించండి. మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ మా Free Gurukul ఫ్యామిలీ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year.